ప్రధాని నరేంద్ర మోదీ ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం ఆలయాన్ని సందర్శించారు. జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే ప్రాంగణంలో కొలువైన ఏకైక పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన శ్రీశైలం మల్లికార్జున స్వామిని ప్రధాని మోదీతో కలిపి ఇప్పటి వరకు ఐదుగురు ప్రధానమంత్రులు దర్శించుకున్నారు. వారిలో నలుగురు కాంగ్రెస్ ప్రధానమంత్రులు కాగా ఒక్క నరేంద్ర మోదీ మాత్రమే బీజేపీ ప్రధాని. కాంగ్రెస్ నుండి శ్రీశైలం ఆలయాన్ని దర్శించుకున్న వారిలో ముగ్గురు జవహర్లాల్ నెహ్రూ కుటుంబం నుంచి వచ్చిన వారే కావడం విశేషం. అయితే శ్రీశైల క్షేత్రాన్ని మొట్టమొదటిసారిగా సందర్శించిన ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల అరవై మూడులో శ్రీశైలం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన సమయంలో ఆయన శ్రీశైలం మల్లన్నను దర్శించుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీ కూడా ప్రధానమంత్రి హోదాలో శ్రీశైలాన్ని సందర్శించారు. ఈ పర్యటనలో భాగంగా అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండున శ్రీశైలం ప్రాజెక్టులో నిర్మించిన కుడి కాలువ విద్యుత్ కేంద్రంలో వాణిజ్య విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించి ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. వీరిద్దరి తర్వాత రాజీవ్ గాంధీ శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకున్నారు. పివి నరసింహారావు శ్రీశైలం సమీపంలో ఉన్న నంద్యాల నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందారు. ప్రధాని పదవి చేపట్టిన అనంతరం శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకున్నారు. నేడు కర్నూలు పర్యటనలో భాగంగా శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్న ఐదో ప్రధానిగా నిలిచిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలులో సుమారు పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల విలువైన బహుళాభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయనున్నారు. శ్రీశైల పర్యటనలో భాగంగా శ్రీ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని ప్రధాని మోదీ దర్శించుకున్నారు. ఈ స్ఫూర్తి కేంద్రం ఎలా ఏర్పాటైంది, శ్రీశైల క్షేత్రాన్ని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎందుకు సందర్శించారు వంటి ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకుందాం. శివాజీ మహారాజ్ పదహారు వందల డెబ్బై ఏడు ప్రారంభంలో దక్షిణ భారతదేశంపై దండయాత్ర చేస్తూ శ్రీశైలం చేరుకున్నారు. ఆ సమయంలో ఆయన మనస్సులో సందేహాలు, సంఘర్షణలు ఉన్నాయి. పది రోజుల పాటు శ్రీశైలంలో బస చేసిన శివాజీ మహారాజ్ భ్రమరాంబ దేవిని ధ్యానించి పూజలు చేశారు. ఆయన సాధనకు మెచ్చిన భ్రమరాంబ దేవి సాక్షాత్కరించి దండయాత్రలో శత్రువులను ఎదుర్కోవడానికి ఉపకరించే దివ్య ఖడ్గాన్ని అనుగ్రహించారని ఆలయ చరిత్ర చెబుతోంది. అమ్మవారి ఆలయాన్ని దర్శించిన అనంతరం ఆలయ ఉత్తర దిశలో ఒక పెద్ద గోపురాన్ని నిర్మించాలని శివాజీ మహారాజ్ సంకల్పించారు. దీని నిర్మాణం పూర్తి చేయించేందుకు తన ముఖ్యమంత్రి అయిన రామచంద్ర పంత్ను రెండు సంవత్సరాల పాటు శ్రీశైలంలో ఉంచారు. నేటికి ఈ గోపురాన్ని శివాజీ గోపురం అని పిలుస్తారు. ఛత్రపతి శివాజీ శ్రీశైలం క్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ ధ్యానం చేసిన చారిత్రక ఘట్టాన్ని స్మరించుకుంటూ ఆయన పేరు మీద ఒక స్మారక కేంద్రాన్ని నిర్మించారు.
ఈ స్ఫూర్తి కేంద్రం నిర్మాణానికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో నాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి వసంతరావు పటేల్ శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పది మందితో కూడిన మంత్రిమండలిని ప్రతిబింబించేలా రాజా దర్బార్ను రూపొందించి పట్టాభిషిక్తుడైన రూపంలో పట్టాభిషిక్తుడైన రూపంలో ఉన్న శివాజీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రంలో శివాజీ ధ్యానం చేసిన ప్రదేశంలో ఒక ధ్యాన మందిరం ఉంది. ఈ మందిరం మధ్యలో ధ్యాన భంగిమలో ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఉంది. ప్రధాని మోదీ పర్యటనలో మరోసారి శ్రీశైలం పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోతుంది.